మెగాస్టార్ చిరంజీవి తనయుడు రామ్ చరణ్ 42వ పుట్టినరోజు సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో మెగాస్టార్ చిరంజీవి రామ్ చరణ్ అభిమానులు సంబరాలు చేసుకున్నారు. పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ విచ్చేశారు. ఈ సందర్భంగా నాయకర్ మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి తనయుడు రామ్ చరణ్ మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, చిత్ర పరిశ్రమలో నంబర్ 1 స్థానాన్ని పొందాలని ఆయన అభిమానులను అభినందించారు.
అతిథిగా ప్రభుత్వ విప్ నరసాపురం శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్ గారు విచ్చేసి ఈ బ్లడ్ బ్యాంక్ ని ప్రారంభించారు. ఈ రోజున చిరంజీవి అభిమానులు, అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, రామ్ చరణ్ అభిమానులు అందరూ కూడా ప్రతి బ్లడ్ డొనేషన్ క్యాంప్ లో పాల్గొని వేలాది యూనిట్లు రక్తం ఇవ్వడం జరుగుతుంది. Happy birthday Ram Charan! Happy birthday Ram Charan! Happy birthday Ram Charan! Happy birthday Ram Charan! Narsapuram నియోజకవర్గ, నరసాపురం నియోజకవర్గ, నరసాపురం నియోజకవర్గ.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున మరి చిరంజీవి గారి తనయుడు రామ్ చరణ్ గారి 42వ పుట్టినరోజు సందర్భంలో నరసాపురం పట్టణం చిరంజీవి గారి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో కూడా ఈ రోజున ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఎవరైతే రక్తదానం చేస్తున్నారో వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, మరి రామ్ చరణ్ గారు కూడా మరి సినీ జీవితంలో కూడా ఒక ప్రత్యేకత చాటుకుని ఆయన కూడా ఒక మంచి స్థానాన్ని మరి రాష్ట్రంలో కాకుండా ఒక దేశంలో కూడా ఒక సినీ పరంగా ఒక మంచి స్థానాన్ని ఏర్పరచుకున్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా ఆయన కూడా మరి సినీ పరంగా ఇంకా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళి మరి ఆయన ఆరోగ్యంగా కూడా అన్ని రకాలుగా కూడా మరి బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రామ్ చరణ్ గారు కూడా నరసాపురం ప్రజల తరఫున కూడా నేను మరి అతనికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నేను. మరి ఆ దేవుడు కూడా ఆయనకి రాబోయే రోజుల్లో ఒక మంచి మంచి ఆరోగ్యాన్ని, అదేవిధంగా సినిమాలో కూడా అన్ని రకాలుగా కూడా సహకరించే విధంగా కూడా మరిన్ని మంచి అద్భుతమైన సినిమాలు తీసే విధంగా, ఏంటంటే మనం గతంలో కూడా చూసుకున్నాం, మరి మంచి హిట్ సినిమాలు కూడా ఆయన ఇచ్చారు దేశవ్యాప్తంగా కూడా. అలాంటి హిట్ సినిమాలతోటి మరి రాబోయే రోజుల్లో ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా నియోజకవర్గానికి కోరుకుంటూ, మరి ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.